మిమ్మల్ని కనడం తప్ప, మీకోసం ఈ మహాప్రకృతిని ఇవ్వడం తప్ప, మిమ్మల్ని బానిసలుగా చూడకుండా స్వతంత్రులుగా పుట్టించడం తప్ప, మీకు స్వేచ్ఛనివ్వడం తప్ప, నేను చేసిన తప్పు అదేనా? నాలో ఏ తప్పు లేనప్పుడు, నాలో ఏ పాపము లేనప్పుడు ఏమండి అడుక్కోవాల్సింది ఎవరు చెప్పండి? తప్పు చేసిన వారు అడుక్కోవాలన్నా, చెయ్యని వాడు అడుక్కోవాలన్నా? చెప్పండి గట్టిగా. నువ్వేమంటావు? నా దృష్టికి అది తప్పు చేసింది, వచ్చి నా పాదాల మీద పడి నేను తప్పు చేశాను యజమానుడా, నన్ను చేర్చుకో అనంత వరకు నేను అది నా ఇంటికి రాకూడదు అంటావు కదా నువ్వు. ఇది నీ భర్త మనసు. దేవుని మనసు ఏంటో తెలుసా? నీ తప్పేముందో నేను క్షమించేస్తాను, నాలో తప్పుంటే చెప్పు. తప్పుంటే దేవుడు ఒకటే ప్రశ్న అడుగుతున్నాడు, దేవుని నమ్మని వారితో అడుగుతున్నాడు. ఇప్పటి వరకు ఎన్ని బోధలు విన్నా, ఎన్ని ప్రసంగాలు విన్నా, మందిరము కట్టబడి వంద సంవత్సరాలైనా బ్రతుకులు మారకపోతే దేవుడు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఏంటో తెలుసా? నాలో మంచితనము లేకపోతే నా యొద్దకు రావద్దు. నీలో చెడుతనం ఉందా? అయినా నా దగ్గరికి రా, నేను బాగు చేసుకుంటాను.